ఈ రోజు మనం జెమిని రాశి యొక్క లాభాలు మరియు నష్టాల గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను చూడబోతున్నాం. దాటవేయకుండా పూర్తిగా చూడండి. మీరు మా ఛానల్కి కొత్త అయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే మీ స్నేహితులతో భాగస్వామ్యం చేయండి. ఇప్పుడు ఈ వీడియో చూద్దాం. Moon sign Gemini. Moon sign Gemini, జెమినిలో చంద్రుడు. శక్తి, పురుష, పొడి, బంజరు మరియు గాలి. పాలకుడు, బుధుడు. ప్రేరణ, బహుముఖ ప్రజ్ఞ. లక్షణాలు. మిథునరాశి చంద్ర రాశులు కలిగిన స్థానికులు మెర్క్యూరీచే పాలించబడతారు కాబట్టి వారు వీధిలో స్మార్ట్గా జన్మించారు మరియు వారి మూసివున్న వాటిని రంజింపజేసే అసాధారణ పరిశీలన నైపుణ్యాలను కలిగి ఉంటారు. మీరు నాడీగా ఉంటారు మరియు ఎక్కువ సమయం ఆందోళన చెందుతారు. మీరు మరింత చంచలంగా భావిస్తారు మరియు అదే సమయంలో బహుళ ఆసక్తులతో మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోండి. మీరు భావోద్వేగాలను నిర్వహించడంలో కష్టంగా ఉంటారు. మీకు కమ్యూనికేషన్, చదవడం, రాయడం, లెక్కలు మరియు విశ్లేషణపై మంచి పట్టు ఉంది. మీరు ఎప్పటికప్పుడు జ్ఞానాన్ని పొందాలనే ఆసక్తిని కలిగి ఉంటారు మరియు ఒక సమయంలో గరిష్ట సమాచారాన్ని సేకరించాలనే కోరికను కలిగి ఉంటారు. అందువల్ల మీరు ఎక్కువ సమయం ఉపరితల సమాచారాన్ని సేకరిస్తారు మరియు అరుదుగా లోతుగా వెళతారు. జీవితంలో వైవిధ్యం మరియు మార్పుల కోసం మీకు బలమైన కోరిక ఉంది. కాబట్టి మీరు ఒకే సమయంలో అనేక పనులు మరియు పనులను ముగించారు. మీరు అనేక పనులను చేయడంలో మీ మొత్తం శక్తిని వెచ్చిస్తారు, కానీ మీరు వాటన్నింటినీ పూర్తి చేయగలిగిన విధంగా మీ పని శైలి నిర్మితమైనది కాదు. మీరు ఇంటి పనులు చేయడం ఇష్టం లేదు, కానీ ఇంటిని మెరుగుపరచడానికి ఆసక్తి మరియు వెర్రి ఇష్టపడతారు. మీరు ప్రతి హాజరీకి మిమ్మల్ని పరిచయం చేసుకునే పార్టీ వ్యక్తి మరియు వ్యక్తి మరియు అతని ఆలోచనల గురించి సాధ్యమయ్యే ప్రతి వివరాలు మరియు సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇష్టపడతారు. మీకు బోధించగల లేదా ప్రపంచంలో జరుగుతున్న విషయాల గురించి జ్ఞానాన్ని అందించగల వ్యక్తులచే చుట్టుముట్టబడటానికి మీరు ఇష్టపడతారు. సానుకూల గుణాలు. మీరు సరదాగా, ఆహ్లాదకరంగా మరియు స్నేహపూర్వకంగా ఉంటారు కాబట్టి మీ సహచరులు మరియు సహచరులు మీతో సమావేశాన్ని ఇష్టపడతారు. మీరు మీ ఖాళీ సమయాన్ని గడపడానికి మరియు మీ అంతర్గత భావాలను పంచుకోవడానికి ఇష్టపడే సన్నిహిత సామాజిక వృత్తాన్ని కలిగి ఉన్నారు.
మీరు చాలా ఆశాజనకంగా ఉంటారు మరియు మీ చుట్టూ ఉన్న వ్యక్తులు జీవితంలోని ప్రకాశవంతమైన వైపు చూసేలా చేస్తారు. మీరు తెలివైనవారు, చమత్కారమైనవారు, కబుర్లు చెప్పేవారు మరియు ఆలోచనాపరులు. మీరు చురుకైన, ఆసక్తికరమైన మరియు బహుముఖ మనస్సును కలిగి ఉంటారు. శీఘ్ర తెలివి, హాస్య మోనోలాగ్లు మరియు ద్వంద్వ అర్థాలతో రావడంలో మీకు ఇబ్బంది ఉండదు. మీరు ప్రపంచంలో జరిగే అన్ని సంఘటనల గురించి తెలుసుకునే ఉల్లాసమైన తెలివితేటలు. మీరు సంక్లిష్టమైన ఆలోచనలు మరియు భావనలను త్వరగా గ్రహించగలరు. మీరు ఎక్కువగా మాట్లాడతారు, వింటారు మరియు ప్రయాణం చేస్తారు కాబట్టి మీరు చాలా పరిజ్ఞానం కలిగి ఉంటారు మరియు వివిధ రంగాలలో చాలా విషయాలు తెలుసు. మీరు అపరిచితులతో సుదీర్ఘ సంభాషణను సులభంగా కొట్టవచ్చు మరియు దాని నుండి చాలా సమాచారం మరియు జ్ఞానాన్ని పొందవచ్చు. సమాచారాన్ని సేకరించడానికి, కొత్త సాంకేతికతలను మరియు నిరంతరం జరిగే విషయాలను తెలుసుకోవడానికి మీ మనస్సు రేసింగ్ కారులా పరిగెడుతుంది. మీకు ఎప్పటికీ కొత్త ఆలోచనల కొరత ఉండదు మరియు చర్చలో ఎప్పటికీ ప్రశాంతత ఉండదు. మీరు ఎల్లప్పుడూ పెద్ద సవాళ్ల కోసం ప్రయాణంలో ఉంటారు. మీరు పేద ప్రజలకు సహాయం చేయడానికి ఇష్టపడతారు. మీరు స్వభావానికి అనుగుణంగా ఉంటారు మరియు జీవితంలో కొత్త పనులు చేయడానికి ఇష్టపడతారు. మీరు ఒకేసారి అనేక పనులను చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ప్రతికూల లక్షణాలు. మీరు స్థిరమైన మానసిక ప్రేరణను కోరుకుంటారు మరియు అందువల్ల సులభంగా విసుగు చెందుతారు. మీరు ఎగతాళిగా ఉంటారు మరియు చెల్లాచెదురుగా ఉన్న ఆలోచనలు మరియు ఆలోచనలను కలిగి ఉంటారు. మీ జీవితంలో చాలా ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి మీరు జీవితంలో చాలా పెద్ద మరియు చిన్న విషయాలు మరియు సంఘటనలను మరచిపోతారు. మీరు ఒకేసారి అనేక ప్రాంతాలలో లాగడం వలన మీరు అస్థిరంగా ఉండవచ్చు. మీరు శక్తివంతంగా ఉంటారు మరియు కొత్త కార్యకలాపాలు లేదా ప్రాజెక్టులను త్వరగా ప్రారంభించవచ్చు, కానీ మీ ఉత్సాహం ఎక్కువ కాలం ఉండదు. అందువల్ల మీరు చేపట్టిన అన్ని కార్యకలాపాలు మరియు ప్రాజెక్టులను పూర్తి చేయలేకపోవచ్చు. మీరు నిర్ణయాలు తీసుకోవడంలో కష్టపడతారు మరియు అందువల్ల చేపట్టిన పనులను పూర్తి చేయడానికి తక్కువ శక్తితో మిగిలిపోతారు. మీరు ప్రాజెక్టులు మరియు టాస్క్ల యొక్క లాభాలు మరియు నష్టాలను విశ్లేషించడానికి గంటలు గడుపుతారు మరియు ఒక ఆలోచన నుండి మరొక ఆలోచనకు మరియు మరొక ఆలోచనకు వెళ్ళండి. మీరు పెద్ద నిర్ణయాలు తీసుకోవలసి వచ్చినప్పుడు లేదా పెద్ద మైలురాళ్లను ఎదుర్కొనవలసి వచ్చినప్పుడు మీరు ఆతృతగా మరియు భయాందోళనలకు గురవుతారు.
మీ స్వంత భావోద్వేగాలను అర్థం చేసుకోవడం మరియు దానితో మోసగించడం మీకు కష్టం. మీరు ఒకే సమయంలో అనేక భావోద్వేగాలను అనుభవించే జంట వ్యక్తిత్వం కాబట్టి మీ మానసిక స్థితిని కనుగొనడం మరియు లేబుల్ చేయడం మీకు చాలా కష్టం. మీరు మీ అంతర్గత లోతైన భావాలను ఇతరులతో పంచుకోలేరు కాబట్టి మీ అంతర్గత వృత్తం చిన్నది. మీరు మిమ్మల్ని భిన్నంగా చూపించుకుంటారు మరియు మీ నిజమైన వ్యక్తిత్వాన్ని దాచుకుంటారు. ఒక సమయంలో చాలా ఎక్కువ భావోద్వేగాలు మిమ్మల్ని అశాంతి, పరధ్యానం, ద్వంద్వత్వం, తీర్పులకు దారితీయవచ్చు మరియు మిమ్మల్ని నిరాశకు కూడా దారితీయవచ్చు. ధన్యవాదాలు. ఈ పూర్తి వీడియోను చూసినందుకు చాలా ధన్యవాదాలు మరియు ఇలాంటి మరింత సమాచారం కోసం మా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఉపయోగకరంగా ఉంటే దయచేసి మీ స్నేహితులతో పంచుకోండి.